నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
Welcome to thirty seven news channel. Vijayawada వెళ్లి పింఛన్ అందజేసిన వాలంటీర్. కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం మామిళ్లపల్లి గండ్రపువానిగూడెం ఎస్సీ కాలనీకి చెందిన మదిరి ఎల్లమ్మ అనారోగ్యంతో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాలంటీర్ దేవకరుణ ఆదివారం విజయవాడ వెళ్లి ఎల్లమ్మకు పింఛన్ అందజేశామని తెలిపారు. వాలంటీర్ పనితీరుపై ప్రశంసలు కురిపించిన గ్రామ ఉప సర్పంచ్ గండ్రపు వెంకటేశ్వరరావు.
నా పేరు దేవకరుణ. మాది పమిడిముక్కల మండలం అగిన్పారి సచివాలయంలో నేను వాలంటీర్గా మ- పనిచేస్తున్నాను. మాది మామిడిపల్లి ఎస్సీ కాలనీ చెందిన మదిరి ఎల్లమ్మ అనే ఆవిడ వితంతు పెన్షన్ తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఆవిడ అనారోగ్యంతో విజయవాడ హాస్పిటల్లో ఉన్నారు. మొన్న పెంచిన మూడు వేల పెన్షన్ను నేను విజయవాడ హాస్పిటల్కి వెళ్ళి అందించాను. నా వృత్తిరీత్యా నేను నెరవేర్చడం కోసం విజయవాడ హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ అందించాను.
మాది పైడిముక్కల మండలం అండి. మామలపల్లి అని మా ఊరు, చివర గండ్రపోనే గూడెం మాది. నేను గ్రామ ఉప సర్పంచ్ని. మా వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు. మొన్న ఈ విజయవాడలో ఒక విద్యాంతి ఆమెకి అన్న ఆమెకి విజయవాడ వెళ్ళి మా వాలంటీర్ ఇవ్వటం జరిగింది. ఇలా చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో పేరు తేవాలని, మా వాలంటీర్ చక్కగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాము. అట్లాగే ఎప్పుడు చేస్తా వీళ్ళకి కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తేవాలని, ఎమ్మెల్యే గారికి మంచి పేరు రావాలని మేము కోరుకుంటున్నామండి.